శాస్త్రంలో కానీ గుహ్య సూత్రాల్లో కానీ ఈ పంచదశ షోడశ సంస్కారాలు వరుస చెబుతూ గర్భాధానం పుంసవనం అని గర్భాధానం దగ్గర నుంచి మొదలుపెట్టి సంస్కార విశేషాలు చెప్పారు. ఆపస్తంభుడు మంత్రప్రశ్నను మొదలు పెడుతూ ప్రసుగ్మంతా దిగసారి వివాహం దగ్గర మొదలుపెట్టాడు. ఉపనయనం రెండో మంత్రపణంలో వృక్షేణ వాయువుల జ్ఞానాన్ని అక్కడి నుంచి మొదలుపెట్టాడు. కానీ ఇక్కడ మనకు సంక సంస్కారాల్లో మనకు గర్భాధానం మొట్టమొదటి ఉన్నట్టుగా తెలుస్తోంది. వివాహం అయితే అది ఉపనయనం వస్తుంది. ఆపస్తంభుల వారు గుహ్య సూత్రంలో వివాహం దగ్గర నుంచి మొదలుపెట్టి చెప్పాడు. కానీ మధ్యలో సూత్రం చెప్పినా ఇక్కడ సూత్రం చెప్పేటప్పుడు ఉపనయనం ఆపస్తంభుల వారు ఏం చెప్పారంటే ఉపనయనం వ్యాఖ్యాస్యామ అని, వివాహం వ్యాఖ్యాస్యామ అని, గర్భాధానం వ్యాఖ్యాస్యామ అని చెప్పలే, ఎక్కడా చెప్పలే. ఒక ఉపనయనం దగ్గరే ఉపనయనం వ్యాఖ్యాస్యామ అని చెప్పాడు. వ్యాఖ్య అంటే ఏమిటి? విపులీకరించి ఎలా ఏం చేయాలో విశదంగా చెప్పడం, దాన్ని వ్యాఖ్యానం అంటే. అంటే ఉపనయనం యొక్క ప్రాధాన్యత ఇంత ఉన్నది, దీని గురించి నేను విశదంగా చెబుతున్నాను అని ఆపస్తంభుల వారు ఆ గుహ్య సూత్రంలో అలా చెప్పడం వల్ల ఉపనయనం యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది.
మా ఒక పది నిమిషాలు మాట్లాడమాకండి అమ్మా.
సహజంగా లోకంలో దీన్ని స్మార్తం అంటాం, గుహ్యకర్మలు అంటాం. స్మార్తం అంటే స్మృత్యుక్తం స్మార్తం. ఇది వేదవిహితమైనటువంటి కర్మలు కాదు. వేదవిహితమైనటువంటి కర్మలన్నీ కూడా శౌతయాగాదులు శుచి కర్మలు ఏవైతే అనో అవి వేదవిహితమైనవి. ఇది స్మృత్యుక్తమైన కర్మలు. స్మార్తం అంటే స్మృతిలో నుంచి ధర్మశాస్త్రంలో నుంచి వచ్చిన కర్మలు కాబట్టి దీనికి అంత వేద ప్రామాణ్యం లేదు. కాబట్టి వేద ఆ కర్మల తర్వాతనే ఇవి అని ఒక వాదన ఉన్నది. ఈ వాదనకి ఆపస్తంభ మహర్షి ఏం చెప్పాడంటే విద్యార్థస్య ఉపనయనం విద్యార్థస్య శృతిత సద్గుస్కార అని ఆపస్తంభుడు ధర్మసూత్రంలో చెప్పాడు. అంటే ఉపనయనం అనేటువంటిది అక్కడ వ్యాఖ్యాస్యామ అని గుహ్యసూత్రంలో చెప్పాడు. ధర్మసూత్రం దగ్గరకు వచ్చేసరికి ఏం చెప్పాడు? ఉపనయనం అనేటువంటిది చదువుకునే విద్యార్థికి వేద చోదితమైనటువంటి వేద విహితమైనటువంటి సంస్కార కర్మ అని ఈ సంస్కారం యొక్క విశేషం చెప్పాడు. ఇలాగే వేదంలో అక్కడక్కడ ఈ సంస్కారాల గురించిన విశేషాలు కూడా చెప్పబడుతూ ఉంటాయి. కాబట్టి స్మార్తం అనేటువంటి మాట మనం అన్నప్పటికీ కూడా ఉపనయనం అనేటువంటిది ఇది వేద విహితమైనటువంటి సంస్కారము అని ఆపస్తంభుడు చెప్పటం వల్ల అన్ని సంస్కారములలో కల్లా ఈ ఉపనయన సంస్కారం అనేటువంటి దానికి ఎక్కువ విలువ, వెయిట్. ఎందువల్లంటే ఈ ఉపనయనం అయిన తర్వాత ఇక్కడ ఆ ఉపనయనంలో ఇప్పటిదాకా వచ్చిన మంత్రాలు, అగ్నికార్యంలో వచ్చే మంత్రాలు మనం ఆ అర్థాన్ని కనుక మనం తెలుసుకున్నట్లయితే ఉపనయనం యొక్క ప్రాముఖ్యత ఎంత ఉన్నదో మనకు అర్థం. దాని గురించి చెప్తాను. ఉపనయనం అనేటువంటిది ఈ ఎనిమిదవ సంవత్సరంలో నుంచి పన్నెండు పద పదహారో సంవత్సరం వరకు చేసేటువంటి సంస్కారం. ఇది ముఖ్యకాలము, కామ్యకాలము, గౌణకాలము అని మూడు రకాలుగా ఈ కాలాన్ని విభజించారు. ఆ మూడు కాలాల్లో ఇప్పుడు మనం కామ్యకాలంలోనో గౌణ వాళ్ళు పదమూడేళ్ళు వచ్చినాయి కాబట్టి ఇది గౌణకాలం కింద వస్తుంది. ఎందువల్లంటే ద్వాదశే పశు కామం అని కామ్యాలు పన్నెండో సంవత్సరం వరకే కామ్యాలు చెప్పాడు ఆపస్తంభుడు. ఆ తర్వాత గౌణకాలం అన్నాడు.
గౌణకాలం కాబట్టి ఈ గౌణకాలం ఉపనయనం. గౌణకాలం కూడా ఉపనయన ఉపనయనం కాదంటే ఉపనయనమే. అంటే ఈ కాలాలు చేయవలసినటువంటి వయస్సు కాలాలు చెబుతూ కామ్యము, ముఖ్యము, కామ్యము, గౌణము అని ఈ గౌణకాలాన్ని దాటి ఎప్పుడైతే దాటుతాడో వాడికి ప్రాయశ్చిత్తం వస్తుంది. వ్రాత్య ప్రాయశ్చిత్తం అని ఒకటి ఉంది. దానికి మళ్ళీ ముందు ఉపనయనానికి ముందే ఋతుత్ర ఋతుత్రయం త్రైవిద్యకం బ్రహ్మకా బ్రహ్మచర్యం చరేత్ తథోపనయనం, మళ్ళీ ఋతుకాలికం త్రైవిద్యం బ్రహ్మచర్యం చరేత్ అని ఈ ప్రకారంగా ఆ ఉపనయనం కానటువంటి వాడికి, సకాలంలో కానటువంటి వాడికి ప్రాయశ్చిత్తాలు కూడా ఆపస్తంపుడు చెప్పాడు. అంటే ముఖ్య కాలంలో ఉపనయనం చేసుకోమని అర్థం. ఈ ఉపనయనం ఇప్పుడు చేయటం వల్ల ఎక్కడికి ప్రణాళిక వేస్తున్నాం వీడికి అంటే అగ్నిహోత్రుడిని ప్రార్థిస్తాడు. ఈ ఉపనయనం సమయంలో ఈ చదువు కోసం మాత్రమే ఇక్కడ ప్రాతిపదిక వేయటం వాడు. ఎక్కడ దాకా వేసుకుంటున్నాడంటే వేదోక్తమైనటువంటి ఆయుష్ మనుష్యుడికి నూట ఇరవై సంవత్సరాలు, శతాయుష్మాన్ భవతి అని మనం ఆశీర్వచనం చేస్తూ ఉంటాం. అంత వయస్సు వచ్చేంత వరకు కూడా వీడు ఆరోగ్యంగా ఆయుర్దాయంతో తన యొక్క పోష్యవర్గాన్ని పోషించేటువంటి సామర్థ్యంతో ఇటు విద్య, జ్ఞానము, ఐశ్వర్యము వీటన్నిటితో కూడా చక్కగా అంతకాలం వరకు కూడా ఉండాలి అని ఆ మంత్రంలో అర్థం వస్తుంది. అది కూడా చెప్తాను. అటువంటి ఇక్కడ ఉపనయనం ఇవాళ ఒక్కరోజు ప్రాధాన్యత చేసి గబుక్కుని అయిపోయింది, సంధ్యావందనం చేశాడో చేయలేదో, గాయత్రి అవపాసన వచ్చిందో లేదో అనేది అటువంటిది కాదు. నిన్న ఒక ఆయన నన్ను ఉపనయనంలో ఒక ప్రశ్న వేశాడు. వేస్తే ఆయన చెప్పి, ఏమంటే సకాలంలో చేయకపోతే ఏమైంది, వాడు సంధ్యావందనం చేస్తాడా పెడతాడా, ఎక్కడికో చదువు కోసం పోతారు, ఇట్లా ఉన్నప్పుడు మనం ఇంత వ్యవహారం చేసి నాలుగు రోజులు ఉపనయనం చేయకపోతే నష్టం ఏంటండి అని. నష్టం ఏంటంటే దానికి మహాభారతంలోనూ ఉంది, ధర్మశాస్త్రంలోనూ ఉంది, దీని గురించి చాలా ఉంది. ఎప్పుడైతే సకాలంలో ఉపనయనం చేసి త్రిహమేత మగ్గిధారయంతి చేశామో వాడికి బ్రాహ్మణత్వం అనేటువంటిది సిద్ధించింది. ఈ బ్రాహ్మణత్వం అనేటువంటిది ఒకసారి సిద్ధించిన తరువాత వాడికి తర్వాత ఎన్ని దోషాలున్నా కూడా ప్రాయశ్చిత్తం ఉంటుంది. అసలు బ్రాహ్మణత్వమే సిద్ధించినటువంటి వాడికి ప్రాయశ్చిత్తాలు ఉండవు. అంటే ఇప్పుడు మన అన్నం వండాలి, అన్నం వండాలంటే అగ్నిహోత్రం కావాలి. అన్నం అగ్నిహోత్రం అంటూ ఉంటే ఇంత గిన్నె అంత గిన్నె ఉడుకుతుంది. అసలు అగ్నిహోత్రమే లేకపోతే ఎంత గిన్నె పెడితే అన్నం ఉడుకుతుంది? ఉడకదు. కాబట్టి అన్నం వండటానికి అగ్నిహోత్రం ఎంత ప్రధానమో బ్రాహ్మణ జీవితంలో సకాలంలో ఉపనయనం త్రిహమేత భగ్నిధారయంతి అనేటువంటిది అంత ప్రధానము. ఆ తర్వాత ఇవాళ కాలంలో మనం చూస్తూ ఉంటాం, వాళ్ళకి అరవై ఏళ్ళు వచ్చి ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత గురువుగారు నేను కాస్త జపం చేసుకుందాం అనుకుంటున్నాను, సంధ్యావందనం చేసుకుందాం అనుకుంటున్నాను, కాస్త నమ్మకం చెబుదామని చెప్పి అభిషేకం చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు నేర్పండి అని వచ్చేవాళ్ళు ఇవాళ మనకు కనపడుతున్నారు. అంటే వాడి సకాలంలో అప్పుడు మనం ఉపనయనం చేసి కనుక ఉన్నట్లయితే అరవై ఏళ్ళు వాడి జీవితంలో కాలక్షేపం చేసినా అప్పుడు వాడికి వస్తే వాడికి ఏదో ఒక ప్రాయశ్చిత్తం చేయించి గాయత్రి మంత్రం పదివేలు జపం చేయరా అని చెప్పి అప్పుడు వాడి సంధ్యావందనం చెప్పి అగ్నికార్యం చెప్పి నమ్మకం చెప్పి అభిషేకం చేసుకుని వాడి ఫలిస్తుంది. అవి లేకుండా నేను విష్ణు సహస్రనామం తలకిందులుగా రోజు మూడు సార్లు చేస్తానండి అంటే ఫలించదు. ఎందువల్ల ఫలించడు? సంధ్యాహీన అశుచిర్నిత్యం అనర్హ సర్వకర్మసు. సంధ్యావందనం చేయనటువంటి వాడు ఏ కర్మకి పనికిరాడు.
అని మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి దానివల్ల ఇన్ని కారణాల వల్ల ఈ ఉపనయనం సకాలంలో చేయటం, సక్రమంగా తయారీ చేసుకోవటం అనేటువంటిది ఒక ప్రాముఖ్యత అనేటువంటిది ఈ ఉపనయన ఈ ఇన్ని సంస్కారాల్లో కూడా ఈ సంస్కారములకు అన్నిటికీ మూలభూతమైనటువంటి సంస్కారం ఉపనయనం. ఎలాగైతే బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాసాశ్రమాలని నాలుగు ఆశ్రమాలుంటే ఈ నాలుగు సన్యా ఆశ్రమాలకి మూలభూతమైనటువంటిది, పోషకమైనటువంటిది ఆశ్రమం ఏంటంటే గృహస్థాశ్రమం. ఈ గృహస్థాశ్రమాన్ని బట్టి మూడు ఆశ్రమాలు నడుస్తున్నాయి.